అవని అమ్మవారిని తీసుకుని సుజాత ఇంటికి వెళ్తుంది. సుజాత అమ్మవారిని చూసి, అవని ఏంటిది, అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్తాను లోపలికి రాక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. చెప్పు అవని, అమ్మవారు మన ఇంటికి రావటం ఏంటి, ఇది అసలు ఎలా సాధ్యమైంది అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క అసలు ఏం జరిగిందంటే, అమ్మవారి జాతర జరిగిన తర్వాత అత్త అమ్మవారు నన్ను కరుణించకుండా నిన్ను కరుణించిందంటే అమ్మవారు నాకు అవసరం లేదు, నువ్వే తీసుకెళ్ళిపో అని చెప్పి అత్త చెప్పిందక్క, అందుకే అమ్మవారిని ఇలా తీసుకొచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ వేదవతి పంతం అమ్మవారి వరకు చేరిందా? అమ్మవారిని కూడా పంతం పట్టుదలతో వద్దనుకుందా అంటే ఆ కుటుంబానికి ఏదో పెద్ద చెడే జరగబోతుంది అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. అవని, అమ్మవారు నీ దగ్గరకు వచ్చిందంటే ఖచ్చితంగా ముక్కు పుడక కూడా నీకే చెందుతుందని అర్థం. ముక్కు పుడకను ఇప్పుడే నీ ముక్కుకి ధరించు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. వద్దక్క, అలా చేస్తే మనకి అత్తకు తేడా ఏముంటుందక్క? అమ్మవారు మాత్రమే నా దగ్గరకు వచ్చింది. ముక్కు పుడక అనేది జాతకం కలిగిన వాళ్ళకు మాత్రమే దక్కాలి. అలాంటి జాతకం నాది కాదక్క, నా కూతురిది అలాంటి జాతకమే. అత్త చేతుల మీదుగా నా కూతురికి ముక్కు పుడక దక్కేలా చేస్తాను, నేను ముక్కు పుడక ధరించనక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మవారైతే నా దగ్గరకు వచ్చింది, మన పూజా మందిరంలో పెడతానక్క, అమ్మవారికి రోజు పూజలు చేసుకుంటాను, దీపం పెడతాను, నైవేద్యం చేసి పెడతాను, అమ్మవారిని మంచిగా చూసుకుంటానక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అమ్మవారి రామచిలుక నాగుపాము చూస్తూ ఉంటారు. అవని అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అత్తకు ఎందుకు ఇంత పంతం పట్టుదల అయిపోయింది? అసలు నాకైతే అమ్మవారిని అత్త వదులుకుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఏదో చెడు జరగబోతుంది అనిపిస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపిస్తుంది, అత్తకు మరీ పంతం పట్టుదల ఎక్కువైపోయింది అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదరావు వాళ్ళు కూడా పల్లెటూరు నుంచి ఇంటికి వస్తారు. ఇంట్లోకి వెళ్ళి బాధగా కూర్చుంటారు. వేద, ఎప్పుడు మనం పల్లెటూరికి వెళ్ళినా అమ్మవారితో తిరిగి వచ్చేవాళ్ళం, కానీ ఈసారి అమ్మవారు లేకుండా ఈ ఇంటికి తిరిగి వచ్చాము. నాకైతే ఇది శుభశకునంలా అనిపించట్లేదు వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. పూజ చెయ్యని ఇల్లు, అమ్మవారి లేని ఇల్లు కూడా ఇల్లేనా వేద? ఇది మంచిది కాదు వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నానా మీరెందుకు అమ్మను కంగారు పెడుతున్నారు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే గాలి వస్తూ ఉంటుంది. గాలికి వేదవతి ఫ్యామిలీ ఫోటో కింద పడిపోతుంది. ఇక వేదవతి ఫోటో కింద పడ్డ వెంటనే ఫోటో దగ్గరకు వెళ్ళి ఫోటోని తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఫ్యామిలీ ఫోటో కింద పడిపోయింది అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా అశుభంలా అనిపిస్తుంది వేద, మన కుటుంబానికి ఏదో ప్రమాదం రాబోతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును, నాకు కూడా అదే అనిపిస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా బావా, అమ్మను అనవసరంగా మీరంతా కలిసి భయపెడుతున్నారు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
పెద్దమ్మగారు, పెద్దిరాజు అంకుల్ చెప్పింది కరెక్ట్. నాకైతే కనుక ఏదో అశుభం మన ఇంటి దగ్గరికి రాబోతుంది అనిపిస్తుంది, ఏదో చెడు మన ఇంట్లోకి రాబోతుంది అనిపిస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లోకి రావటమే పెద్ద చెడు, మళ్ళీ ఇంకొక చెడు ఈ ఇంట్లోకి వస్తుందా అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకైతే ఆ అమ్మవారు ఈ ఇంటికి రాకపోవడం వల్లే ఇదంతా జరుగుతుంది అనిపిస్తుంది అని చెప్పి అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మగారు, అతి చనువు తీసుకుంటున్నా అనుకోకపోతే కనుక నేను ఒక మాట చెప్తాను. అవని గారి దగ్గరకు వెళ్ళి తప్పైపోయిందని చెప్పి అమ్మవారి విగ్రహాన్ని తిరిగి తీసుకొచ్చుకోండి అని అర్చన చెప్తూ ఉంటుంది. అర్చన, మా ఇంటి విషయాలు నీకు పూర్తిగా తెలీదు, నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వేద బాలవక్కు బ్రహ్మవక్కు అంటారు. అర్చన చెప్పిన విధంగా చేద్దాం వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అమ్మ అర్చన, నువ్వు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు సలహాలు ఇవ్వకు. అమ్మవారు లేకపోతే మాకేమైనా అవుతుందా ఏంటి? మా కుటుంబానికి కూర్చొని తిన్న తరగని ఆస్తులు ఉన్నాయి, మేము వాటితో బ్రతకగలను. అమ్మవారి కృప లేకపోయినా మేము బ్రతకగలము అని చెప్పి నిహారిక, కృష్ణబాబు చెప్తూ ఉంటారు. ఆ మధ్య అమ్మ పూజ గదిలోకి వెళ్ళలేకపోయింది, అంత మాత్రాన మనం తిండికి నిద్రకి కరువయ్యామా ఏంటి అని వసంత చెప్తూ ఉంటుంది. చేసిందే తప్పు పని, మళ్ళీ మీ అందరి సపోర్టు అత్తయ్య గారికి ఇస్తున్నారా, ఇక చాలు నోరు మూసుకోండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, గాలికి మాత్రమే ఈ ఫోటో కింద పడిపోయింది, అనవసరంగా మీరంతా కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శ్రీకర్ మాత్రం వేదవతి దగ్గరకు వెళ్ళి, అమ్మా, అమ్మవారిని ఏదో చిన్న వస్తువుని వదిలేసినట్టుగా అలా వదిలేసావేంటమ్మా, నాకైతే మన కుటుంబానికి ఏదో చెడు జరగబోతుంది అనిపిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. శ్రీకర్, ఇక్కడి నుంచి వెళ్ళిపో, కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాత ఇంట్లో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి అమ్మవారికి నైవేద్యం తయారు చేసి పూజ చేస్తూ ఉంటుంది. ఇక అమ్మవారికి ఇష్టమైన పాట పాడి హారతిచ్చి సుజాతకు కూడా హారతిస్తుంది. ఇక సుజాత అవని ఇద్దరు కలిసి చాలా సంతోషంగా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం కింద పడిన ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ పూజా మందిరం వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి బాధపడుతూ ఉంటే అర్చన కూడా దూరం నుంచి వేదవతిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సత్య ఒంటరిగా కూర్చొని ఎలాగైనా సరే ఈరోజు అవని మెడలో తాళి కట్టి అవనిని ఈ ఇంటి కోడలుగా తీసుకొస్తాను అని ప్రభావతికి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే తాళి కనిపించకుండా పోవడం ఇదంతా కూడా సత్య గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి సత్య దగ్గరకు వెళ్ళి, ఒరే సత్య, అవనిని ఇంటి కోడలుగా తీసుకొస్తానని చెప్పి చాలా సంతోషంగా వెళ్ళావు, ఏమైంది అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అమ్మ, అవని శ్రీకర్ చేతుల మీద ఆ అమ్మవారికి పూజ పూర్తయిపోయింది. ఇక అవనికి నా మనసులో ఉన్నది చెప్పేసి అవని మెడలో నేను తీసుకెళ్లిన తాళి కడదామనుకున్నాను, కానీ సడన్గా ఆ లెటరు కాలిపోయింది. అవని మెడలో నేను కట్టాలనుకున్న తాళి కూడా కనిపించకుండా పోయిందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా చేసిన తప్పేంటో అర్థమైందా సత్య అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది.
తప్ప నేనేం తప్పు చేశానమ్మా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ని దగ్గరుండి కలపాలనుకోవాలి కానీ వాళ్ళిద్దరినీ విడదీయటం కరెక్ట్ కాదని చెప్పి ఆ అమ్మవారే నీకు తెలియజేసింది. ఇప్పటికైనా అవని పైన ప్రేమను వదిలేయ్ సత్య అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి దాన్ని విఫలమయ్యానని చెప్పి మరొకసారి ప్రయత్నం చేయకుండా ఉంటానమ్మా, ఎప్పటికైనా అవని మెడలో తాళి కడతాను, అవనికి మంచి భవిష్యత్తు ఇస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్లను విడదీసి అవనిని నా సొంతం చేసుకుంటాను, నా భార్యను చేసుకుంటాను అని సత్య ప్రభావతికి చెప్తూ ఉంటే, ఛీ నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది, నువ్వు ఎప్పటికీ మారవురా, నీకు ఆ అమ్మవారే బుద్ధి చెప్పాలి అని ప్రభావతి సత్యకు చెప్తూ ఉంటుంది. అమ్మా నేను చేస్తుంది కరెక్టే, నువ్వే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను అవనిని ప్రేమించాను, అవనిని శ్రీకర్ని విడదీసి అవని మెడలో తాళి కడతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే అప్పుడే సడన్గా అవని వస్తుంది. సత్య అని చెప్పి పిలవటంతో సత్య ప్రభావతి ఇద్దరూ కూడా అవని ఎక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు వినేసిందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఏంటి సత్య ఏదో తాళి అంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు మాట్లాడుతుంది కంగారు పడుతుంది ఈ తాళి గురించేనా అని చెప్పి అవని తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి తాళిని చూపించి సత్యను అడుగుతూ ఉంటుంది. ఇది నీకెక్కడ దొరికింది అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ముందు నేను అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పు, నువ్వు ఏ దుర్బుద్ధితో ఈ తాళిని గుడి దగ్గరకు తీసుకొచ్చావు సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని అది అది అని చెప్పి సత్య కంగారు పడుతూ ఉంటాడు. చెప్పు సత్య, నిజమేంటో చెప్పు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు సత్య నిజం చెప్పేస్తాడు. అవని సత్యను అసహించుకుంటుంది. శ్రీకర్ అవని ఒకటైపోతారు అని ప్రభావతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అసలు ముందు నీకు తాళి ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ముందు నీ మనసులో దురుద్దేశం ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మీ ఊరిలో ఉన్న అమ్మవారి గురించి అమ్మ చెప్పింది, అమ్మ ఆ అమ్మవారికి చాలా మహిముందని కూడా చెప్పింది అవని. అందుకే ఈ తాళిని ఆ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ జరిపించి ఈ తాళినే నేను నాకు కాబోయే భార్య మెడలో కట్టాలనుకున్నాను, అందుకే తాళిని తీసుకుని అక్కడికి వచ్చాను. సడన్గా తాళి మిస్ అయిపోయింది అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయ్యో ఆ విషయం నాకు ముందే చెప్పుంటే నేనే ఆ అమ్మవారి పాదాల దగ్గర పెట్టేదాన్ని కదా సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును ఈ తాళి నీకెక్కడిది అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఈ తాళి అర్చనకు దొరికిందంట, నేను నీకు ఇస్తానని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాను సత్య, నువ్వు ఏ దురుద్దేశంతో ఈ తాళి తీసుకొచ్చావు అని చెప్పి మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, సారీ సత్య అని అవని చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇదిగో నీ తాళి జాగ్రత్తగా భద్రంగా ఉంచుకో, త్వరలోనే నేను నీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. త్వరలో ఈ తాళి నీ మెడలో ఉండేదే కదా అవని అని చెప్పి సత్య అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదే నీలాంటి అమ్మాయి మెడలో ఉండే తాళే కదా అని అంటున్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య నాకు పనుంది బయలుదేరుతాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈరోజు అవని నుంచి తప్పించుకున్నావేమో, కానీ నీ దుర్బుద్ధి అవనికి తెలిసిన రోజు ఖచ్చితంగా అవని నిన్ను అసహించుకుంటుంది అని చెప్పి ప్రభావతి సత్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు పూజా మందిరం ముందు నుంచొని, గతంలో అమ్మవారు నన్ను పూజా మందిరంలోకి రానివ్వలేదు, ఇప్పుడు అమ్మవారు పూజా మందిరంలో లేకుండా వెళ్ళిపోయింది, మన కుటుంబానికి ఇలాంటి సమస్య ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఆ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఆ పెట్టెలో ఉన్న తాళపత్ర గ్రంథాలను చదవాలి వేద, వెళ్ళి ఆ పెట్టెను తీసుకురా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వేదవతి పూజా మందిరంలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలను తీసుకుని బయటికి వస్తుంది. ఏంటమ్మా ఇవెందుకు తీసుకొచ్చావు? వీటిని చదివి మన ఫ్యామిలీ ఫోటో ఎందుకు కింద పడిందో తెలుసుకోవాలనుకుంటున్నావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమండి సిద్ధేశ్వర స్వామికి ఫోన్ చేయండి అని వేదవతి చెప్తుంది. ఇక ప్రసాదరావు సిద్ధేశ్వర స్వామికి ఫోన్ చేసి not reachable అని వస్తుంది. ఆయన ఇంకా తీర్థయాత్ర నుంచి రానట్టున్నారు వేద అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆయన రాకపోవడమే మంచిదిలే, పోయినసారి ఆయన ఈ తాళపత్ర గ్రంథాలను చదివే అక్షయ మన ఇంటి వారసురాలు అన్నాడు, చివరికి ఏమైంది? ఆ అక్షయ మన వారసురాలు కాదని తేలింది కదా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అర్చన దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.